జోహార్ ఐలమ్మ! సాధిస్తాం రజక ఐలమ్మ ఆశయాలను, సాధిస్తాం రజక ఐలమ్మ ఆశయాలను. జై రజక, జై రజక! సాధిస్తాం రజక ఐలమ్మ ఆశయాలను. ఈరోజు తెలంగాణ వీరనారి, తెలంగాణ దేవత, భూ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల రజక ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఈరోజు లంగర్ హౌస్ దోబిఘాట్ దోబిఘాట్లో ఈరోజు ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు మనమంతా జయంతి వర్ధంతిలకు వచ్చి దండలేస్తేనే కాదు, ఆమె ఆశయాల సాధన కోసం కృషి చేసి సాధించినప్పుడే ఐలమ్మకు ఘన నివాళుల ఘన నివాళులు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహం పెడతామని ఎన్నికల కంటే ముందు చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహాన్ని ఎందుకు పెట్టలేదో సమాధానం చెప్పాల్సినంత అవసరం ఉంది. అదేవిధంగా ఎన్నో దోబిఘాటు స్థలాలు, ఎన్నో చెరువుల కింద కబ్జాలకు గురైనటువంటి రజక స్థలాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి దోబిఘాటు స్థలం కూడా మొత్తం ఆక్రమణ గురైంది. కేవలము ఒక ఇరవై ఇరవై ఏమంటారు ఇరవై గజాలు ముప్పై గజాలే మిగిలింది. ఇదంతా దోబిఘాటు స్థలమే ఉండే వేరే వాళ్ళు కుట్రపూరితంగా ఈరోజు రజకులకు ఏం లేకుండా చేద్దామనే కుట్రలో భాగంగా ఈరోజు ఇక్కడ కబ్జా గురి పెట్టడం జరిగింది. ఇటువంటి స్థలాలను రెవెన్యూ రికార్డుల ప- పహానీల ప్రకారంగా వెనకటికి ఎప్పుడైతే పహానీల ప్రకారంగా మే- మా పెద్దలకు ఇచ్చారో ఆ పేపర్ల ప్ర- ప్ర- పహానీల ప్రకారంగానే రజకులకే చెందే విధంగా ఈ స్థలాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. అదే విధంగా ఈరోజు రజకులకు రక్షణ కరువైపోయింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రజకుల మీద దాడులు జరుగుతుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది. రజకులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. అదేవిధంగా రజక జాతి బిడ్డలు, నేను ఒకటే వి- విజ్ఞప్తి చేస్తున్నా రజక జాతి బిడ్డలకి, మనం ఏ పార్టీలో ఉన్నా సరే పార్టీలకు అతీతంగా రజకులకు ఎక్కడ అన్యాయం జరిగినా మనమంతా సంఘటితంగా పోరాటం చేసి బాసటగా నిలిచి రజకులకు ధైర్యం నింపాల్సిన బాధ్యత రజకుల మీద ఉందని చెప్పేసి ఈరోజు నా రజక జాతి అన్నదమ్ములకు తెలియజేసుకుంటా ఉన్నా. రజకులందరూ ఏదంటే రజక రజకులకు.